ఆమె విశ్వాసాన్ని బట్టి గట్టిగా యేసయ్యకి మహిమ కలుగును గాక. చెప్పమ్మా, ఏ ఊరు మీది?
పాస్టమ్మకి పాస్టమ్మకి పాస్టర్ మాది ఎన్ని కాలనీ అండి, ఎన్ని కాలనీ.
ఏ ఊరు మీది? చెప్పు, నీ సమస్య ఏంటి?
పాస్టమ్మకి పాస్టర్కి నా వందనాలు, ఏసైకి నా వందనాలు. నాకు దగ్గు జలుబు చేసింది, చేస్తే నాకు చిరునేలక అయింది. చిరునేలక దగ్గు జలుబు వస్తే ఎన్ని మందులు అయినా ఎన్ని ట్యానింగ్లు తాగినా నాకు తగ్గలేదు. నాయన ఏసయ్యా నాకు నెమ్ము వస్తుందో అని నేను భయపడ్డా. నాయన నాకు నెమ్ము రాకుండా నాకు చిరునేలకి తగ్గి ఈ దగ్గు జలుబు తగ్గిపోతే నీ సంధిలోకి వచ్చి మంగళవారం నేను సాక్ష్యం చెప్పుకుంటే ఏసయ్యా తగ్గిపోయింది.
తగ్గిపోయిందంట. గట్టిగా చెప్పండి కూడా, గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ప్రార్థన గొప్ప కార్యం.
పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు స్వామి.
వందనాలు.
నా నేను స్వామి నేను కాకాని పారద కంటి ఆపరేషన్ పోయినా
కంటి ఆపరేషన్కి వెళ్ళావు,
శంకుర్తి
చీమకుర్తి.
పోతే నా కన్ను అందరికి చేసినాక నీ కంట్లో తప్పులు ఉండాది, నేను చేయలేనమ్మా అన్నాడు. మళ్ళీ దేవుడా ప్రభు ఎట్టా ఏసయ్యా, నేను మంగళవారం ప్రార్థనకు వస్తాను, నా కన్నుకే ఆపరేషన్ చేస్తే నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి నీకు సాక్ష్యం చేస్తానంటే నా కన్ను బాగానే ఆపరేషన్ చేసి
ఆపరేషన్ అవ్వాలని ప్రార్థన చేసావు.
చేసిండ్రు.
వాళ్ళు ఆపరేషన్ చేయమన్నారు, నువ్వేమో ఆపరేషన్ చేసేటట్టుగా నాకు చేయి ప్రభు అని ప్రార్థన చేసావు.
చేస్తే మళ్ళీ మా
దేవుడు మంచిగా ఆపరేషన్ జరిగిందా?
మళ్ళీ
కళ్ళు బాగా కనబడుతున్నాయి ఇప్పుడు.
నీ కంటో మచ్చుంది, నీకు ఇప్పుడు కాదు అని చెప్పారు. చెబితే ప్రభు నేను అటు చేయాలి తల్లి, ఇంత దూరం వచ్చిన అందరికి ఆపరేషన్ జరిగా నాకు జరగపాలని మంగళవారం ప్రార్థనకు వచ్చి దేవుడి గుళ్ళో నేను చెబుతానని వచ్చిన స్వామి మళ్ళీ మొన్న కళ్ళ జోడించారు.
ఓకే, గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఈ జోడు కాక.
యేసయ్యకే మహిమ.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా చిన్న కోడలకి బాగలేదని నైట్ పోయిన బుధవారం పన్నెండున్నరకు కడుపులో నొప్పి అని ఫోన్ చేసిండు నా కొడుకు. పన్నెండున్నర నుంచి నా
కొడుకు ఫోన్ చేశాడా? నొప్పి వచ్చిందని ఫోన్ చేశాడా?
చాలా నొప్పి గుండిందంటయ్యా. పన్నెండున్నరకు నైట్ పన్నెండున్నరకు బుధవారం నైటు కడుపులో నొప్పి నొప్పి చిన్నపిల్ల, చిన్న వయసు, ఇరవై రెండు వయసు.
పన్నెండున్నరకి ఏమైందంట? ఏమైందంట? కడుపులో నొప్పి. మరి
హాస్పిటల్కి పోయినట్ట పన్నెండున్నరకు, ఏమి లేదని చెప్పినట్ట. ఇంకొక హాస్పిటల్కి పోయినట్ట, ఏమి లేదని చెప్పినట్ట. ఇంకొక హాస్పిటల్కి పోయినట్ట తెల్లారుజాము నాలుగున్నర అయిందంట.
కానీ నొప్పి నొప్పి ఉందట్టనే, కానీ ఏమి లేదంటున్నారు హాస్పిటల్లో.
నొప్పి చాలా నొప్పి ఉందంట. డాక్టర్లు ముగ్గురు డాక్టర్లు ఏమీ లేదని చెప్పానంట.
ఓకే,
ఇంకా తర్వాత వాళ్ళు మూడో డాక్టరు బేస్తవారం సాయంత్రం అమ్మ ఒక నాలుగు గంటలకు రక్తశిష్టి చేసి మేము చెల్లులో ఫోన్ చేస్తాము రామని చెప్పారంట. శుక్రవారము పొద్దున్నే తొమ్మిదిన్నరకు నా కొడుకు ఆఫీసుకు పోతా నాకు ఫోన్ చేసిండు, మా ఇటు సంగతి అనుకిట్టుంది అని. అప్పుడు నాకు చాలా బాధగా ఉన్నింది. అక్కడ ఎవరు లేరు, పెద్ద కొడుకు ఇద్దరు పిల్లలు ఒక ఇంట్లో ఉంటారు, నా చిన్న కొడుకు చిన్న కోడలు ఉంటారు. నేను ఇక్కడ దర్శకు వచ్చి రెండు సంవత్సరాలు అయింది చెన్నై నుంచి.
ప్రభువా నీ మంగళవారం ప్రార్థనలో సాక్షి చెప్పుకుంటాయా, ఎవరూ లేరు ఆ బిడ్డకు నువ్వే తోడు. పిల్లోడు పొద్దున్నే ఆఫీసుకు పోతాడు, నేను మంగళవారం ప్రార్థనలో సాక్షి చెప్పుకుంటా. పోయిన నెలలో నేను ఊరికి పోయి మూడు బాటలు వేసి రక్తం తీసి ఎక్కడ పెట్టినా ఏ బాధ అయినమ్మా నువ్వు వేసి రక్తం పోయి నువ్వు ఇక్కడ నువ్వు నాకు ఏ మాట చెబుతావు అది నేను మంగళవారం ప్రార్థనలో సాక్షి చెబుతా అని నేను చెప్పిన. ఇంకా తర్వాత చూసి ఏమి అసలుకి ఏమీ లేదని చెప్పి ఒక వారానికి మాత్రలు ఇచ్చి పంపినాడు నా దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
తర్వాత పోయిన వారంలో అయ్యా ఒంటి గంట వరకు ఒక ఏడు రోజులు ఉపవాసం ఉంటాను అని శనివారం నుంచి వాటికి నాలుగు రోజులు దేవుడు నాకు ఏ బలహీనత లేకుండా నన్ను కాపాడిండు. ఇంకా మూడు రోజులు కూడా కాపాడాలా దేవుని కాడ నిబంధన చేసిన కార్యాలు నిడివేరాల. నేను ఇట్లా నాకు డబ్బులు రావాల్సిన స్థలంలో నాయన వస్తే నేను వాళ్ళు ఫస్ట్ ముప్పై వేలు ఇవ్వాలి, ఎంత ఇస్తారు అంత మంగళవారం ప్రార్థనకి ఇస్తాను అని అనుకున్న దేవుడు గొప్ప కార్యం చేయాలయ్యా.
ఓకే ఓకే, అవన్నీ మంచిది మంచిది. God bless you, God bless you. చెప్పమ్మా, ఏ ఊరు మీది?
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది పార్వతీపురం.
పార్వతీపురం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను మూడు నెలల నుంచి అతని కాలు నొప్పి ఒళ్ళంతా దడొస్తుంది. ఏసయ్య తగ్గితే సాక్ష్యం చేస్తానని కూడా తగ్గింది.
కాళ్ళు నొప్పులు దడ తగ్గిపోయిందంట.
మా కొడుకు
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మనవడికి కూడా లేదు.
ఏసైకే మహిమ. God bless you. చాలు చాలు.
వంశీన అబ్బాయికి మా మనవడికి కూడా చెంపలాసినాయి బాగా భయంకరంగా. ఆసుపత్రి పోయి కూడా సా మందులు ఆడుకున్నారు, సీసాలు పెట్టించుకొని తగ్గిపోలే.
ఓకే
నేను సాక్ష్యం చెబుతాను అనుకుని తగ్గిపోయింది.
ఓకే అమ్మా, గాడ్ బ్లెస్ you.
ఏసై నామములో వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఇది ఈ అమ్మాయి నా కూతురు. అయితే ఈ అమ్మాయి ఊరుక నేను చచ్చిపోతాను, నేను బతకను అనేది ఇంట్లో పోయి గడి పెట్టుకుండేది, ఊరేసుకుంటా ఊరేసుకుంటా
ఇంట్లో గడి పెట్టుకొని నేను పురుగుల మందు ఏం తాగుతుందమ్మా? ఏం తాగుతావు అన్నావు?
ఊరేసుకుంటా మందు తాగి సత్తా అది దాన్ని నన్ను ఊరక నన్ను గోల గోల చేసిద్ది. నేనేమన్నంటే నన్ను కొట్టడానికి మీదకి వచ్చేది, కాలు తెచ్చి మొఖాన్ని పెట్టేది, కాలుతో కొడతా చేయితో దన్నుతా అని నన్ను చాలా ఇబ్బంది పెడుతుంటే మా వాళ్ళు సైతానేమో ఒక అంతరం అయిపోయి అంటే నేను రెండు సార్లు తీసుకెళ్ళి అంతరం వేయించిన.
ఓకే ఓకే.
అంతరం వేయించి నాకు ఇంకా ఎక్కువ అయ్యి ఇంకా నాకు ఆ అమ్మాయికి ఒకటే గొడవ ఇంట్లో, ఇద్దరం అత్త గోడలు తగాదాడుకున్నట్టు తగాదాడుకుంటాం. ఇంక నేనేం చేసినంటే మంగళవారం వేసి రక్తం రాసి, ఏసయ్యా ఈ అమ్మాయికి ఏం కాకుండా రాసి ఏం కాకుండా ఈ అమ్మాయి నా మాటిని నాతో మంచిగా ఉండేలా, ఆ అమ్మాయికి నాకు గొడవ లేకుండా బాగుంటే నేను చెప్పినట్టుని అమ్మాయికి అన్నీ తగ్గిపోయి బాగుంటే సాక్ష్యం చెబుతాను.
మంగళవారం వేసి రక్తం రాసావు.
ఏడు వారాలు వచ్చి అనుకున్నా, ఇప్పుడు తొమ్మిది వారాలు వచ్చిన, ఇప్పుడు నాతో బాగానే ఉంటుంది, నాతో మంచిగానే ఉంటుంది, నేను చెప్పిన మాట వింటుంది.
ఇప్పుడు అది దయ్యం ప్రవేశించింది ఆ బిడ్డకి, ఆ బిడ్డకి దయ్యం ప్రవేశించింది.
నేను చచ్చిపోను అనుకుంది, లేకపోతే ఇట్ట కొట్టుకుంటుంది చచ్చిపోతానని. కానీ అయ్యగారు కూడా దెయ్యమనే చెప్పిండు. ప్రతి వారం పడిపోయిద్ది, ప్రార్థన చేస్తే చాలు పడిపోయిద్ది.
ఒక్క నిమిషం ఉండమ్మా, దయ్యం ప్రవేశించింది ఆ బిడ్డకి. నువ్వు ప్రార్థనకి వెళ్ళావు బిడ్డవు కదా, మరి నువ్వెందుకమ్మా అంతరాల దగ్గరికి వెళ్ళావు మళ్ళీ?
నా భయం వేసి చచ్చిపోతా అంటే మా ఆయన కూడా అట్టాగే మందు తాగి చనిపోయి ఆరు నెలలు అయింది.
సరే, ఒక విషయం వినండి.
ఈ అమ్మాయి.
దయ్యము ప్రవేశించింది అంటే అంతరాలు కాదు, ఆ దయ్యం వెళ్ళిపోవాలంటే యేసు నామములో ప్రార్థన చేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలి.
అందుకని ఇక్కడికి తీసుకొస్తున్నారు. అందరూ కూడా చక్కగా దేవుడు వారిని విడిపిస్తున్నాడు. ఏసైకే మహిమ.
సాక్ష్యం చెబుతానని ఏడు వారాలు వచ్చేసరికి ఇప్పుడు తొమ్మిది వారాలు వచ్చినా ఇప్పుడు మంచిగానే ఉంది. ఇంకొక సాక్ష్యం ఏంటంటే మా బాబాయ్ నాకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఎంత ఫోన్ చేసినా కానీ అసలు ఇవ్వట్లే బాబాయ్, అన్నం కూడా లేవు బాబాయ్, చాలా ఇబ్బంది పడుతున్నా బాబాయ్, నా డబ్బులు నాకు ఈ బాబాయ్, వడ్డీ కానీ తీసుకున్నావు కదా అంటే రెండు సంవత్సరాల నుంచి అసలు ఇట్లా నా డబ్బులు నాకు ఇచ్చి వాళ్ళంతట వాళ్ళే నాకు ఫోన్ చేసి నాకు డబ్బులు తెచ్చిస్తే సాక్ష్యం చెబుతాను అనుకున్నా.
ఓకే,
మొన్న శనివారం వాళ్ళే నాకు ఫోన్ చేసి నా అకౌంట్లో డబ్బులు వేశారు, ఇంటికి కూడా రాకుండా.
ఏ ఊరు మీది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. దేవుడు రెండు మేలులు మీ జీవితంలో జరిగించాడు.
మళ్ళీ మూడో సాక్ష్యం ఏంటంటే మొన్న నాకు ఒళ్ళు బాగా జలొచ్చి మూడు సార్లు హాస్పిటల్కి వెళితేను తగ్గల, మంగళవారం వేసి రక్తం రాసుకున్నాక జల తగ్గిపోయింది.
తగ్గిపోయింది, జల్లు తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తానని నాకు బాగుంది. అమ్మకి నొప్పులు తగ్గిపోయినాయి.
గాడ్ బ్లెస్ you అమ్మా.
వందనాలు పాస్టర్. నాకు బ్లీడింగ్ అవుతుంటే దేవుడి దయ వల్ల మంగళవారం పారినప్పుడు తగ్గితే సాక్ష్యం చెప్పుకోవాలి తగ్గి.
తగ్గిపోయింది. ఏసైకే మహిమ. గాడ్ బ్లెస్ you అమ్మా.